Krishnaashtakamu తెలుగులో శ్లోకము భావముతో. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భావము: వసుదేవుని కుమారుడు కంసుడు మరియు చాణూరులను చంపినవాడు, దేవకికి ఎంతో ఆనందం కలిగించినవాడు, విశ్వగురువు అయిన శ్రీకృష్ణునికి నమస్కారములు. అతసీ పుష్ప సంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. భావము: అతసీ పూల దండలతో అలంకరించుకున్నవాడు, కాళ్లకు కడియాలతో ప్రకాశిస్తున్నవాడు, చేతులకు రత్నాలు పొదిగిన బంగారు కంకణమును కలిగినవాడు, విశ్వగురువు అయిన శ్రీకృష్ణునికి నమస్కారములు. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసిత్ కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. భావము: నల్లని గిరిజాల జుట్టు కలిగినవాడు, నిండు చంద్రునిలాంటి ముఖము కలిగినవాడు, చెవికుండలాలు ధరించి ఉల్లాసంగా ఉన్నవాడు, విశ్వగురువు అయిన శ్రీకృష్ణుడికి నమస్కారములు. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించానచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. భావము: మందార పువ్వుల వంటి సువాసన కలిగినవాడు, ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండేవాడు, నాలుగు చేతులు కలిగినవాడు, తలపై నెమలీకను ధరించినవాడు, విశ్వగురువు అయిన శ్రీకృష్ణుడికి నమస్కారములు. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. భావము: పూర్తిగా తెరిచిన తామర పువ్వుల రేకులను పోలిన కళ్ళు కలిగినవాడు, నీలిమేఘాల వంటి గొప్ప శరీరఛాయ కలిగినవాడు, యాదవుల వంశానికి గొప్ప రత్నం వంటివాడు, విశ్వగురువు అయిన శ్రీకృష్ణుడికి నమస్కారములు. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తులసీధరం కృష్ణం వందే జగద్గురుం. భావము: తనకు ఇష్టమైన రుక్మిణితో ఆటలాడుకునేవాడు, పసుపు పట్టు వస్త్రాలలో ప్రకాశవంతంగా మెరిసేవాడు, తులసి వంటి సువాసనతో ఆకర్షించబడేవాడు, విశ్వగురువు అయిన శ్రీకృష్ణుడికి నమస్కారములు. గోపికానాం కుచద్వందం కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. భావము: గోపికలను కౌగిలించుకోవడం వలన తన ఛాతీపైన ఎర్రని కుంకుమ అద్దినట్టుగా గుర్తులు కలిగినవాడు, లక్ష్మీ నివాసములో ఉన్నవాడు మరియు విలువిద్యలో ప్రావీణ్యము కలవాడు, విశ్వగురువు అయిన శ్రీకృష్ణునికి నమస్కారములు. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రాధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. భావము: తన విశాలమైన ఛాతీపై మహావిష్ణువు హృదయ చిహ్నం గుర్తు కలిగినవాడు, అడవి పూల దండలతో అలంకరించబడినవాడు, శంకుచక్రం ధరించినవాడు, విశ్వగురువు అయిన శ్రీకృష్ణునికి నమస్కారములు. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మాకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఈ కృష్ణాష్టకమును తెల్లవారుజామున చదివిన వారికి పుణ్యం కలుగుతుంది. ఒకసారి స్మరించుకుంటేనే కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి.